రాత్రులో కరెంట్ అనేటువంటిది ఇన్వెంట్ కాని దినాల్లో, కటిక చీకటిలో ఉవ్వెత్తు రేగుతూ ఉన్నటువంటి అలల మధ్య, కొట్టబడుతున్న గాలి మధ్య ఈ యొక్క చిన్న దోణి అడ్రస్ ఎలా తెలుస్తుంది? That is God. హల్లెలూయా. దిగులు పడవద్దు. నీ శ్రమలు అట్లాంటి గాలి లాంటి, ఉవ్వెత్తున రేగుతున్న అలల్లాంటి, కటిక చీకటి లాంటి. ఒక నిన్నటి దినమందు ఒక ఇంటిని మేము దర్శిస్తే అక్కడున్న మనుషులు చెప్తున్న దారి ఎక్కడా కనపట్టలేదు బ్రదర్, అంత దిగులుతో ఉన్నారు. ఎవరికి చెప్పుకుంటా? But God is there. God is talking to you right now. God is encouraging you. Don't be discouraged, but hold on to his feet. నువ్వు చేయవలసింది చేయవు.